సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ దశ నడుస్తుందో తీసుకోండి, దశ లార్డ్. ఓకే, ఫస్ట్ అతన్ని మీరు డి వన్ లోని చూడండి. డి వన్ లో ప్లాట్ the access అంటాను నేనైతే. ఓకే, ప్లాట్ the access అంటే ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ డి వన్ లో ఏదో తొమ్మిదో ఇంట్లో ఉన్నాడు అనుకుందాం ఒక ప్లానెట్. సో అది ఏ యాక్సెస్ లో ఉంది అంటే మూడు తొమ్మిది యాక్సెస్ లో ఉన్నట్టు అర్థం. ఎందుకంటే తొమ్మిదో ఇంటి నుంచి ఏడో ఇల్లు మూడో ఇల్లు అవుతుంది కనుక మూడో ఇంటి ఫలితాన్ని తొమ్మిదో ఇంటి ఫలితాన్ని సులువుగా ఇస్తుంది ఆ ప్లానెట్. ఇలాగని అనుకోండి. సులువుగా చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. యాక్చువల్గా ఇంకా చాలా రిజల్ట్స్ వస్తాయి ఒక దశ నడుస్తున్నప్పుడు. ఏదో ఫర్ ఎగ్జాంపుల్ గురు మహర్దశ నడుస్తుంది అనుకుందాం. గురువు ఎక్కడైతే ఉచ్చలో ఉంటాడో, ఎక్కడ ఉంటాడు ఉచ్చలో గురువు? కర్కాటకంలో ఉంటాడు. కనుక కర్కాటకానికి సంబంధించిన ఫలితం కూడా గురువు ఇస్తాడు, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ మీ లగ్న. మీ లగ్నం ఏదో ఏమంటారు ఏదో అయింది, లిబ్రా అయింది, తుల అయింది అనుకుందాం. ఏమైంది? గురువు కర్కాటకం పదో ఇల్లు అయింది. కనుక గురు మహర్దశ నడుస్తున్నప్పుడు పదో ఇంటికి సంబంధించిన ఫలితం కూడా వస్తుంది, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ గురువు ఎక్కడున్నాడు అన్నది మర్చిపోండి. గురువు ఎక్కడున్నాడు అన్నదాన్ని బట్టి ఏం ఫలితం వస్తుంది అన్నది తెలుసు. దేనికి సంబంధించిన ఫలితం వస్తుంది అన్నది అతని ఉచ్చ, అతని మూల త్రికోణము, అతని స్వక్షేత్రము, అతనున్న పొజిషను, అతను చూస్తున్న రాసులు, ఇవన్నిటి నుంచి కూడా ఫలితం వస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ తులా లగ్నం వేసుకోండి, ఏదో గురువు ఆ మిథునంలో ఉన్నాడు అనుకుందాం. ఓకే, ఇప్పుడు తులా లగ్నం వేసుకున్న వాడికి మిథునంలో గురువు ఉన్నవాడికి ఏంటి వస్తుంది ఫలితం? మొట్టమొదట అతని మూల త్రికోణం ఫలితం వస్తుంది. అంటే అది సాజిటేరియస్. సాజిటేరియస్ తుల నుంచి ఏమైంది? మూడో ఇంటి ఫలితం అయింది. సో మూడో ఇంటికి సంబంధించి. తర్వాత స్వక్షేత్రం ఏమిటి? ఆరో ఇల్లు. ఆరో ఇల్లు అంటే పైసిస్. ఆరో ఇంటి ఆరో ఇంటి ఫలితం కూడా గురువిస్తాడు. ఎందుకని? ఆరో ఇల్లు మీనం అయ్యింది కనుక తుల నుంచి. సో ఆరో ఇంటి ఫలితం కూడా వస్తుంది. ఓకే, ఉచ్చ ఇల్లు కర్కాటకమైంది, కర్కాటకం తుల నుంచి పదో ఇల్లు అయింది కనుక పదో ఇంటి ఫలితం కూడా గురువిస్తాడు. ఇప్పుడు తాను ఎక్కడైతే కూర్చొని ఉన్నాడో ఆ మిథునంలో కూర్చొని ఉన్నాడు, ఆ ఫలితాన్ని కూడా ఇస్తాడు. అది కాకుండా మిథునంలో కూర్చుని మూడు రాసుల్ని చూస్తాడు గురువు. ఓకే, ఒకటి తులను చూస్తాడు, ఒకటి ధనస్సును చూస్తాడు, ఒకటి కుంభాన్ని చూస్తాడు. సో ఈ ఫలితాలు కూడా ఇస్తాడు. ఓకే, ఇవన్నీ ఇస్తూ మళ్ళా navamsa లో మనకు ఒక ఎక్స్పీరియన్స్ ని క్రియేట్ చేస్తాడు. ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుంది అన్నది మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. సో ఓవరాల్ గా దశ లార్డ్ డి వన్ లో ఎక్కడైతే ఉంటాడో ఆ యాక్సెస్ ని ప్లాట్ చేయండి. ప్లాట్ చేసి అది మూడు తొమ్మిది అయిందా, లేకపోతే ఐదు పదకొండు అయిందా, రెండు ఎనిమిది అయిందా, ఒకటి ఏడు అయిందా, ఈ యాక్సెస్ ని ప్లాట్ చేసుకోండి. ఏం లేదు, యాక్సెస్ అంటే ఎక్కడైతే ఉందో అక్కడి నుంచి ఏడో ఇల్లు తీసుకోండి. ఓకే, అంటే నేను రకరకాల రకరకాలుగా ఫలితాలు చూస్తూ ఉంటాను, కానీ జనరలైజ్ చేసి చెప్పాలి అంటే, ఎందుకంటే మిగిలిన గ్రహాలన్నిటికీ కూడా విశేష దృష్టులు లేవు, అన్ని గ్రహాలకు ఉన్నది సప్తమ దృష్టి ఒకటి ఉంది కాబట్టి ఆ యాక్సెస్ చెప్తున్నాను ఇప్పుడు నేను. విశేష దృష్టిలు వచ్చినప్పుడు ఇంకొంచెం ముందుకెళ్ళిన తర్వాత విశేష దృష్టిలు కూడా ఎలా వాడాలి, ఇప్పుడు ఈ డి వన్ ఒక్కటే చూసి ఫలితం ఎలా ఇవ్వాలన్నదానికి కూడా మనం వెళదాం కొద్ది రోజులు పోయిన తర్వాత. కాకపోతే ఇప్పుడే చెప్తే అది చాలా కాంప్లెక్సిటీ ఉంటుంది, అర్థం చేసుకోవడం కష్టం. ముందు నేను కూడా ఒకసారి బాగా నెమరు వేసుకుని అప్పుడు చెప్తాను. ఓకే, ఈ యాక్సెస్ ని ప్లాట్ చేసిన తర్వాత అప్పుడు డి నైన్ ని చూడండి. డి నైన్ లో మొదట మీరు చూసేది రాశి తుల్య navamsa. దీంట్లో మీకు ఈ రాశి తుల్య నవాంశలో మీకు ఇంటెన్షన్ తెలుస్తుంది. ఏం చేద్దాం అనుకుంటుంది అసలు ఈ గ్రహం, నాకు మంచి చేద్దాం అనుకుంటుందా, చెడు చేద్దాం అనుకుంటుందా అంటే ఎలా ఉంటుంది అంటే మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఓకే, ఇది కాదు ఆన్సర్. ఏం చేద్దాం అనుకుంటోంది అంటే ఎలాగో చెప్తాను. దీని తర్వాత డి నైన్ యాసెండెంట్ నుంచి చూడండి. ఓకే, డి నైన్ యాసెండెంట్ నుంచి సోల్ ఎక్స్పీరియన్స్, మన ఆత్మ అంటే మనలోని ఉన్న జీవుడు దాన్ని ఎలా ఫీల్ అవుతాడు అన్నది. ఓకే, ఎలాగో నేను కొద్దిగా చిన్న చిన్న ఉదాహరణలు ఇచ్చి చెప్తాను, ఇది కొంచెం తత్వంలాగా ఉంటుంది, వెండి గ్రహించడానికి ప్రయత్నం చేయండి. సో ఫర్ ఎగ్జాంపుల్ ప్లాట్ చేసాము, యాక్సెస్ త్రీ నైన్ లో ఉంది అనుకుందాం. సో త్రీ నైన్ లో ఉన్నప్పుడు అంటే త్రీలోనే ఉండొచ్చు, నైన్లోనే ఉండొచ్చు, రెండిట్లో ఎక్కడున్నా ఫలితం సేమ్ రావడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. ఓకే, ఇప్పుడు దీన్ని దీని ఇంటెన్షన్ ని మీరు ఎక్కడ చూస్తారు? రాశి తుల్యంలో చూస్తారు. ఓకే, నేను ఫస్ట్ బ్యాడ్ ఫలితం నుంచే మొదలు పెడతాను. ఎయిత్ హౌస్ లో ఉందనుకో. ఓకే, రాశి తుల్య నవాంశలో డి వన్ లో త్రీ నైన్ లో ఉన్న యాక్సెస్ లో ఉన్న ప్లానెట్ రాశి తుల్యంలో ఎయిత్ హౌస్ లో ఉంది అనుకుందాం. రాశి తుల్యం అంటే ఏంటి? రాశిలో ఉన్న లగ్నాన్ని తీసుకొని navamsa లగ్నం మర్చిపోండి, రాశిలో ఉన్న లగ్నాన్ని నవాంశలో వేసుకుని అక్కడి నుంచి ఈ దశ లార్డ్ ఎలా ఉన్నాడో చూడండి. ఓకే, అప్పుడు ఎయిత్ హౌస్ లో ఉన్నాడు అనుకుందాం. navamsa లగ్నాన్ని లెక్క వేస్తున్నప్పుడు ఏదో ఐదో ఇంట్లో ఉన్నాడు.
ఓకే, ఉదాహరణ సుమా, ఇది ఉదాహరణ మాత్రమే తెలుసుకోవడం కోసం. ఇప్పుడు ఏంటి అంటే మూడు తొమ్మిది దేనికి ఉపయోగపడతాయి అంటే భాగ్యాన్ని భాగ్యానికి సంబంధించిన ఆ ఇది ఏదో జరగాలి. మూడో ఇల్లు అభాగ్యము అని కూడా అంటారు, ఎందుకంటే భాగ్యానికి ఆపోజిట్ లో ఉంది కనుక. తృతీయము అష్టమము ఈ రెండు కూడా అభాగ్య రాశులు. అంటే ఏదైనా నష్టపోవాలి, లేదా భాగ్యానికి సంబంధం లేకుండా ఉండాలి అని. ఇప్పుడు చూడండి, ఆ ఎవడో మంచి గాయకుడు ఉన్నాడు అనుకుందాం. ఆ గాయకుడు పెట్టి పుట్టాడండి అంటారు, పుట్టుకతోనే వచ్చిందండి అని. అది ఏంటి అదృష్టానికి సంబంధించి. లేదండి పెట్టి పుట్టలేదు, నేను చాలా ప్రాక్టీస్ చేశాను రోజును. మూడో ఇల్లు అనమాట, ప్రాక్టీస్ చేసాడు రోజు. మూడు ఆరు ప్రాక్టీస్కి సంబంధించినవి తృతీయ షష్టమాలు. సో పుట్టినప్పుడు గార్ధబ స్వరం అయినా మెల్లిగా ప్రాక్టీస్ చేసిన తర్వాత మంచి స్వరం వచ్చిందండి అంటారు కొంతమంది. లేదా పుట్టినప్పుడు నాకు ఏ రాగాలు రావండి, నా మనాన్ని నాకేం రాలేదండి, నేను చాలా వరకు సాధన చేశానండి అంటారు. ఓకే, అందుకు అది అభాగ్యం. అంతేగాని మూడో ఇంట్లో ఉంటే ప్లానెట్ ఎందుకు ఉపయోగపడదాం అనుకోకండి. నిజానికి మూడో ఇంట్లో ఉన్న ప్లానెట్ సాధించినంత, మూడో navamsa లో ఉన్న గ్రహం సాధించినంత ఎవ్వరు సాధించరు. తొమ్మిదో ఇంట్లో ఉండి కూడా ఉపయోగం లేదు ఒక్కోసారి ప్లానెట్. మూడో ఇంట్లో ఉంటే బ్రహ్మాండమైన ఉపయోగం ఉంటుంది, ఎందుకంటే ప్రయత్నం చేస్తాడు మనిషి ఆ మూడో ఇంట్లో ఉన్న ప్లానెట్ గురించి, ఆరో ఇంట్లో ఉన్న ప్లానెట్ గురించి. ఓకే, సో ఈ భాగ్య అభాగ్యాలకు సంబంధించిన యాక్సెస్ ఇది. అంటే డబ్బు పెరగచ్చు, డబ్బు తరగచ్చు. లేదా తొమ్మిదో ఇంటి సిగ్నిఫికేషన్స్ అన్నీ తీసుకోండి, మూడో ఇంటి సిగ్నిఫికేషన్స్ అన్నీ తీసుకోండి. కామన్ గా ఉండే సిగ్నిఫికేషన్ ఒక్కటే చెప్పాను ఇప్పుడు మీకు, ఏమిటి? డబ్బు పెరగడం, డబ్బు తగ్గడం, అంటే భాగ్యం పెరగడం లేదా అభాగ్యం రావడం. ఇలా తీసుకున్నప్పుడు ఎయిత్ హౌస్ లో ఉంది ప్లానెట్. ఓకే, navamsa లో ఎయిత్ హౌస్ లో ఉంది. ఎయిత్ హౌస్ ఏం చూపిస్తుంది? ట్రాన్స్ఫార్మేషన్ చూపిస్తుంది, ఒక్కసారిగా మార్పు చూపిస్తుంది లైఫ్ లో. సో ఈ ప్లానెట్ ఏం చేస్తుంది అంటే భాగ్యంలో ఉన్నవాడిని అభాగ్యంలో గెంటచ్చు, అభాగ్యంలో ఉన్నవాడికి భాగ్యంలో గెంటచ్చు, లేదా జీవితంలో ఒక పెను మార్పుని తీసుకొని రావచ్చు. ఓకే, ఇప్పుడు సోల్ ఎక్స్పీరియన్స్ ఐదో ఇంట్లో ఉంది. సో భాగ్య అభాగ్యాల్లో ఉన్నది ఎనిమిదో ఇంట్లో ఎనిమిదో ఇంట్లో రాశితుల్య navamsa లో ఉన్నది. అదే ప్లానెట్ navamsa అసెండెంట్ నుంచి ఐదో ఇంట్లో ఉంది. సో వీడికి ఇది ఒక మంచి లెర్నింగ్ కూడా కావచ్చు, ఎందుకంటే ఐదో ఇల్లు చదువుకునేది కదా, మంచి లెర్నింగ్ కావచ్చు. లేదా వీడు అబ్బా ఇంత మంచి గుణపాఠం వచ్చిందిరా అని కూడా అనుకోవచ్చు. ఓకే, సో ఆ ఐదో ఇంటికి సంబంధించినవన్నీ తీసుకోవచ్చు. పట్టుకున్నారు అనుకుంటున్నాను. అందుకే అంటున్నాను జనరలైజ్ చేయొచ్చు, చేయొద్దు.
దీన్ని కొంచెం ప్రస్తుతానికి హ్యూమన్ లాజిక్ వాడి మాత్రమే చేయవలసి ఉంటుంది. ఇలా మీరు పట్టుకొని కొంతవరకు, అందుకే ఏంటి అంటే ఇది ఎలా ఉంది అన్నది మీరు ఇంకా డివిజనల్ చార్ట్స్ చూసారు అనుకోండి, డబ్బు సంపాదన గురించి ఇబ్బంది ఉందనుకోండి, భాగ్యం ఉంది, భాగ్యం ఎలా బాగుపడుతుంది? డబ్బు సంపాదిస్తేను, సంపాదించకపోతే బాగుపడదు కదా. కనుక డి టెన్ కూడా యూజ్ చేస్తున్నాం అనుకోండి, అప్పుడు తెలుస్తుంది అది ఆ భాగ్యంలోకి వెళ్తుందా, భాగ్యంలోకి వెళ్తుందా, లేకపోతే కూర్చున్న దగ్గరికి డబ్బులు వస్తున్నాయా, లేకపోతే ఇతగాడు పరిగెట్టవలసి వస్తుందా అన్నది కూడా మనం డి టెన్ యూజ్ చేసి డి నైన్ యూజ్ చేసి కంబైన్డ్ గా మూడు చార్ట్స్ యూజ్ చేసి కూడా చెప్పొచ్చు.
గురుగారు ఇక్కడ డి వన్ అంటే రాశి చార్ట్ తీసుకోవాలా, లేకపోతే అందులో బా ఈక్వల్ హౌస్ శ్రీపతి పద్ధతిలో భావ చార్ట్ ఉంటుంది చూసారు, అది అది కన్సిడర్ చేయాలి సార్?
డి వన్ అంటే రాశి అండి, రాశి చార్ట్ తీసుకోండి, ప్లెయిన్ రాశి చార్ట్.
Thank you.
Sir ఇప్పుడు డి వన్ లో ఉన్న ప్లానెట్ అదే పొజిషన్ హోల్డ్ చేస్తే డి నైన్ లో ఇప్పుడు ఫైవ్ లెవెన్ యాక్సిస్ లో ఉంటే డి నైన్ లో కూడా ఫైవ్ లెవెన్ లో ఉంటే
సో అది బలపడుతోంది,
ఓకే
అదే ఇంటెన్షన్ వస్తుంది. ఫైవ్ లెవెన్, లెవెన్ అంటే లాభం చేకూర్చేది, ఐదు అంటే మనకి ఒకటే బుద్ధి నేర్పించేది, లేదా ఐదుకు సంబంధించినవి ఏవైనా కావచ్చు, పిల్లల పెళ్లి కూడా కావచ్చు, అంతేగా, పిల్లలకు సంబంధించింది ఏదైనా కావచ్చు, పిల్లల పెళ్లి కూడా కావచ్చు, ఏదైనా కావచ్చు, డిపెండింగ్ ఆన్ ఏజ్.
okay
మన ఏజ్ కూడా వాడతాం కదా, ఆ వ్యక్తికి ఎంత వయస్సు ఉన్నదాని అన్నదాన్ని బట్టి ఆ టైంకి ఐదో ఇంటికి ఏమిటవుతుంది అన్నది చూడొచ్చు. పదిహేను ఏళ్ల కుర్రాడైతే పిల్లాడి పెళ్ళి అయితే క్వశ్చన్ లేదు, సో అది చదువుకు సంబంధించింది అయి ఉండాలి అలా.
okay sir, thank you.
Okay, ఇక్కడ దాకా అయితే అర్థమైంది కదా. సో ఎలా యూజ్ చేయొచ్చు అన్నది ఏంటి అంటే యాక్సెస్ ప్లాట్ చేసుకోండి, ఇంటెన్షన్ ఏంటో గ్రహించండి. సో ఈ అన్నిటికంటే ఇంపార్టెంట్ రాశితుల్య navamsa అనమాట. సో ప్లానెట్ ఏం చెయ్యబోతున్నది, దాని ఇంటెన్షన్ ఏంటి అన్నది రాశితుల్యం నుంచి వస్తుంది. కనుక రాశితుల్యం మాత్రం బాగుండాలి. ఓకే, రాశితుల్యంలో బాగుంటే చాలా వరకు బాగుంటుంది. అంటే ఒక ఇంకొక ఎగ్జాంపుల్ ఎలా తీసుకోవచ్చు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏదో పదకొండో ఇంట్లో ఉంది అనుకుందాం. So ninth lord eleventh house లో ఉన్నట్టు, అంటే ఏంటి డబ్బు సంపాదనకి పెరుగుతున్నట్టు. కానీ ఇదేదో ఆరో ఇంట్లో ఉందనుకుందాం. అప్పుడు ఏమవుతుంది, వీడు వీడు విపరీతంగా శారీరక శ్రమ పెట్టి అటు ఇటు పరిగెత్తి లేకపోతే టెన్షన్ పడుతూ కష్టాలు పడుతూ ఉన్నట్టుగా సోల్ ఎక్స్పీరియన్స్ తీసుకుంటాడు. అంటే జీవుడు దాంట్లో నుంచి పొందుతున్న అనుభవం ఎలాగుంది అంటే కష్టం పడుతున్నట్టుగా ఉంటుంది. ఇప్పుడు బ్రహ్మాండంగా డబ్బులు వస్తున్నట్టుగా బయట వాళ్ళకి అనిపిస్తుంది. ఇంటెన్షన్ ఇది, ఇంటెన్షన్ బట్టి అసలు ఫలితం ఇది.
డబ్బు బాగా సంపాదించాడు, కానీ ఆరో ఇంట్లో ఉంది. సోల్ మాత్రం చాలా కష్టపడింది. ఎందుకంటే కొన్ని కాంప్రమైజెస్ చేసుకోవాలనిపించో, లేకపోతే కొన్ని బాధలు పడో, కాంపిటీషన్తో పోరాటం చేసో, ఆరో ఇల్లు కదా, లేకపోతే అప్పులు బాగా చేసో, ఓకే బిజినెస్ నడిపించవలసి వచ్చి అప్పులు బాగా చేయడము, దానివల్ల టెన్షన్ పడుతూ ఉండడం, ఈ అప్పు తీరుతుందో లేదో అనుకుంటూ ఉండడం కాన్స్టెంట్ గా. కాకపోతే ఇప్పుడు ఏదో ఐదు వందల కోట్లు బిజినెస్ చేస్తున్నాడు అనుకుందాం, వాడికి ఆ రేంజ్ లో అప్పు కూడా ఉంటుంది మూడు వందల కోట్లు, వాడికి ఆ టెన్షన్ ఉంటుంది, ఇదేంట్రా బాబు ఇంత అప్పు ఉంది ఎలా తీరుస్తాము అని. సో అది కూడా సోల్ ఎక్స్పీరియన్స్. ఓకే, కనుక navamsa లో ఒకవేళ ప్లానెట్స్ కొంచెం డిఫికల్ట్ పొజిషన్స్ లో ఉన్నాయి అని అనిపిస్తే మాత్రం అది సోల్ ఎక్స్పీరియన్స్ కింద తీసుకోండి. అంటే వాడు టెన్షన్ పడుతూ ఉంటాడు అంతే. నిజానికి రాశి తుల్యం ఎలాగుంది అన్న దాన్ని బట్టి ఎక్కువ ఫలితం ఉంటుంది. కానీ జనరలైజ్ చేయలేము, కొంత మిగిలిన చార్ట్స్ వాడవలసి ఉంటుంది. ఎందుకంటే నన్ను అడిగితే బెస్ట్ ఏంటి అంటే, మీరు ఒకవేళ డబ్బు గురించి ఆలోచిస్తున్నారు అంటే ఫలితం డబ్బు గురించి ఇవ్వాలనుకోండి, డబ్బు అంటే ఏంటి నా ఉద్దేశం, ఉద్యోగం గురించో వాడి కెరీర్ గురించో ఇవ్వాలి అంటే డి టెన్ చూడకుండా మాత్రం ఇచ్చేయకండి. ఎందుకంటే అందుకే డి టెన్ నేర్పిస్తుంది.